భూ సమస్యల పరిష్కరించేందుకే రెవెన్యూ సదస్సులు. ప్రత్యేక అధికారి వేణుగోపాల్. వేమూరు నియోజకవర్గంలో మండల కేంద్రమైన భట్టిప్రోలు పంచాయతీ కార్యాలయం వద్ద రెవెన్యూ సదస్సు నిర్వహించారు. సదస్సుకు గ్రామ సర్పంచ్ ధారా రవికిరణ్మయి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రెవెన్యూ సదస్సుల ప్రత్యేక అధికారి వేణుగోపాల్ మాట్లాడుతూ, ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆదేశానుసారం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామన్నారు. సదస్సులో పలు సమస్యలపై అరవై దరఖాస్తుల వరకు ప్రత్యేక అధికారికి అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ వెంకటరమణ, కార్యదర్శి కోట శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి కరుణ శ్రీనివాసరావు, సుందర్రావు, దేవాలయ శాఖ అధికారులు, పలు గ్రామాల వీఆర్ఓలు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
వల్ల అందువల్ల ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ఈ నలభై ఐదు రోజులలో, అంటే మీరు ఈరోజు మీరు అర్జీల రూపంలో మీరు ఇస్తారు అందరూ, ఆ అర్జీలన్నీ పరిష్కరించి మీ సెల్ నెంబర్ కూడా వేయండి దాని మీద, అర్జీల మీద మీకు ఫోన్లు చేసి పిలిపించి మీ అర్జీని సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు అధికారులు. ఒకవేళ పరిష్కరించలేని ఏమైనా ఉంటే మీకు తెలియజేస్తారు అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ భూ సమస్యలను అర్జీ రూపంలో తెలియజేసి, అదేవిధంగా రిసిప్ట్ కూడా ఇస్తారు మీకు. మీకు రిసిప్ట్ కూడా ఉంటే ఆ రిసిప్ట్ తీసుకొని పోయి తర్వాత కూడా అడగొచ్చు మీరు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రిసిప్ట్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరు మీ భూ సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా కాగితం రూపంలో, అర్జీ రూపంలో ఇచ్చి ఈ రెవెన్యూ సదస్సులో రిసిప్ట్లు తీసుకొని గత ముప్పై ముప్పై ఐదు రోజుల లోపల, నలభై నలభై ఐదు రోజుల లోపల మ్యాక్సిమము మీ సమస్యల పరిష్కారానికి హక్కు అన్నమాట. అందువల్ల చాలామంది ఈ భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వము, మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా మన రెవెన్యూ మినిస్టర్, మన జిల్లా మంత్రి రెవెన్యూ మినిస్టర్ కూడా దీన్ని ముఖ్యంగా ప్రిస్టేజ్గా తీసుకొని భూ సమస్యలను పరి
పరిష్కరించడానికి జిల్లా నుంచి స్పెషల్ ఆఫీసర్ గారు, మండల లెవెల్ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి మీరు ఈ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏ సమస్య వచ్చినా కానీ ఇక్కడే మీకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. కొన్నిటికి కొంత సమయం పడుతుంది, కొన్నిటికైతే ఇప్పుడే పరిష్కారం ఉంటుంది. అదేవిధంగా మిగతా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఈ గ్రామ సభని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
ఏంటంటే దొంగలు దొంగలు దొంగతనాలు చేశారు. ఆ దొంగలు అన్ని దొంగతనాలు చేసి అన్ని రైతులకు ఇప్పియాలి, ఎవరు వాళ్ళకి ఇయ్యాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు మొదలుకొచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గాని ఒకే కంకణం కట్టారు. ఏ రైతు కూడా ఎవరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ పంచాయతీ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్తానికి లేదు. వాళ్ళ ఆఫీసర్లే ఆ రైతుల దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు రైతులు కూడా అందరూ కూడా ఒకటి, వాళ్ళే మన ఆఫీసర్లు మనకి ఏ పని ఉన్నా సరే ఇట్లా సదలు పెట్టి మనకి అన్ని ఏర్పాటు చేస్తారు. మనం కూడా ఒకటి చిన్న సమస్యలు ఇక్కడ చేస్తారు, లేదంటే ఆర్టీఓ గారు లేకపోతే ఆర్టీఓ గారు, లేదంటే అమ్మ మన కలెక్టర్ గారు కలెక్టర్ గారు, లేదంటే పది రోజులు పడితే అది సమస్య అనేది క్లియర్ అయిపోయింది. ఎందుకంటే ఒకటి చెబుతున్నా, మన ప్రభుత్వంలో ఎటువంటి రైతు కానీ ఏ లబ్ధిదారు ఎటువంటి ఎవరికైనా సరే పట్టా నిన్న ఒకటి ఐదు రోజుల కరెంటు బిల్లు కరెంటు బిల్లు అని కరెంటు బిల్లు అని మేము
అధికారుల్ని మీ వద్దకు తీసుకుని వచ్చి ఈరోజు ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు రెవెన్యూ ద్వారా మీరు ఏ ఏ సమస్యలు భూ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించుకోవడానికి ఒక వన్ మంత్ టైం ఇచ్చి ఆ టైంలోనే తప్పక పరిష్కారం చేయడానికి ఈ అవకాశాన్ని ప్రభుత్వం మీకు కల్పించింది కనుక ఈ ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీరు ఎందుకంటే మీరు మీరు పోట్లాడుకుని కోర్టులకు వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని ముఖ్యమైన ఉద్దేశంతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసింది కనుక దీన్ని సద్వినియోగం చేసుకుని మీరు ప్రతి వారు ఇక్కడున్న అధికారులు ఉన్నారు, అధికారులతో మీకున్న సమస్యలు చెప్పి మీకున్న అప్లికేషన్స్ వారికి ఇచ్చి వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఇబ్బందిగా ఉంటే అంటే ఇక్కడ తీర్చగల సమస్యలు ఇక్కడ తీరుస్తారు, లేకపోతే ఆర్టీఓ గారి దగ్గర లేకపోతే కలెక్టర్ దగ్గర ఏదైనా సరే సమస్య చిన్నదైతే ఇక్కడ కొంచెం పెద్దదైతే వేరే విధంగా ఉంటుంది కనుక ఏ వేరే వేరే స్థలాలకి మీరు వెళ్ళి ఎవరెవరినో తీసుకొచ్చి మధ్యవర్తులుగా కాకుండా మీరే ఇక్కడ మీకు ప్రభుత్వం ముఖాముఖిగా ఏర్పాటు చేసింది కనుక ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుని.
కార్యక్రమం జరపడం చాలా మంచి విషయం. ఎన్నో ఏళ్ల పడి యాభై సంవత్సరాలు కూడా భూ వివాదాలు, భూ భూ సమస్యలు తేలినటువంటి మరి ఇద్దరు సరిహద్దుల కాడ కొట్టుకాటం, సివిల్ కేసులు అయి కోర్టులకు వెళ్ళటం అనేక జరిగినాయి. మరి ఇటువంటి విషయంలో మరి స్పాట్లో ఒక చిన్న చిన్న అయితే స్పాట్లో మన ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ పరిష్కరిస్తున్నారు. అదే మరి సర్వే కావాలంటే దానికి ఫార్టీ ఫైవ్ డేస్ టైం తీసుకొని పర్మనెంట్గా భూ సమస్యలను తీరుస్తామని మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మరి ఇటువంటి మంచి శుభకార్యాలు జరగడం నిజంగా మంచిది. మరి అందరూ ప్రతి ఒక్కళ్ళు సామరస్యంగా మరి అధికారులకు సపోర్ట్ చేస్తూ, సర్వేయర్లు వచ్చినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళతో తోడ్పడుకుంటూ మన సమస్య పరిష్కరించి మరి మన భట్టిప్రోలు గ్రామంలో సచివాలయం వన్ అండ్ టూలో భూ వివాద కేసులు లేకుండా సివిల్ కోర్టులకు వెళ్లకుండా ఈ సభ ద్వారా పరిష్కారం కావాలని పంచాయతీ తరఫున సర్పంచ్ గారు తరఫున కోరుకుంటున్నాను.